Hi guys, welcome back to our YouTube channel Swathi Muthyalu. ఇప్పుడు బొర్రాకేవ్స్ నుంచి అనంతగిరి వాటర్ ఫాల్కు బయలుదేరాం. ట్యాక్సీ మాట్లాడాం. ట్యాక్సీ స్టార్టింగ్లో 7,000 6,000 చెప్పారు. ఫైనల్గా 4,500కి వచ్చింది. ఇక్కడ మన సొంత వెహికల్ ఉంటే కొంచెం అడ్వాంటేజ్ అవుతుంది, మనీ సేవ్ చేసుకోవచ్చు, టైం సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు టైం 2:30 అయింది. ఇక్కడే లేట్ అయింది, ఇక్కడే లంచ్ చేసినాం. అసలే టైం లేదనుకుంటే ఇక్కడ గేట్ పడ్డది. 2:30 నుంచి మనకు టైం 6 లోపు ఒక 4-5 ప్లేసెస్ కవర్ చేయాలి. అది 3 hours 3.5 hours ఉంది. ఇంకా ఫైనల్గా ట్రైన్ కూడా వచ్చేసింది. ఒకటే ట్రైన్ కదా వెళ్ళిపోద్ది అనుకున్నాం, కానీ అసలే గూడ్స్ అది చాలా పెద్ద ఉంటుంది. ఒకటే ట్రైన్ అనుకుంటే అది కూడా డబల్ గూడ్స్, అంటే జాయింట్ అయ్యి రెండు ట్రైన్లు ఒకేసారి వచ్చాయి. ఇంకా ఫైనల్గా అది వెళ్ళిపోయింది. గేట్ ఎత్తేసారి మేము కూడా వెళ్ళిపోయినాం. బొర్రా జంక్షన్ నుంచి అనంతగిరి దగ్గరే ఉంటుంది. అనంతగిరి వచ్చాక లెఫ్ట్ సైడ్ రోడ్ తీసుకుంటే ఈ రోడ్ వస్తుంది అనంతగిరి వాటర్ ఫాల్స్కి. ఇదంతా అనంతగిరి విలేజ్. ఇక్కడ చెట్టు కింద టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి అనుకుంటా. చూడడానికి చిన్నగా బాగుంది, పెద్ద చెట్టు కింద. ఇక్కడ రోడ్డు మాత్రం చాలా చిన్నగా ఇరుకుగా ఉంటాయి. ఏమైనా హెవీ వెహికల్స్ వస్తే మాత్రం చాలా కష్టం. అయినా ఇక్కడ హెవీ వెహికల్స్ అస్సలు రావు, నార్మల్ ట్యాక్సీలు ఆటోలు మాత్రం తప్ప మిగతా ఏం రావు. రోడ్డు చిన్న ఉన్నా బాగానే ఉంది వెహికల్ పోవడానికి. అక్కడక్కడ చిన్న చిన్న గుంతలు ఉంటే అవి పూర్తి చేశారు, రోడ్డు ఎక్స్టెండ్ చేస్తున్నారు కొంచెం. ఇది అనంతగిరి వాటర్ ఫాల్స్. ఇక్కడికి వచ్చే టూరిస్ట్ కోసం ఇక్కడ చిన్న షాపులు ఉంటాయి, ఫుడ్ షాపులు.
నెంబర్ లేదు, ఆనే ఉంటుంది కదా, తర్వాత నెక్స్ట్ తీసుకుందాం. అవి వాటర్ కాదు, పాలు తెల్లగా ఉన్నాయి. పాలు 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 రెండు వాటర్ రెండు కలిసి వస్తుంది.
ఇక్కడ నుంచి చూస్తే మొత్తం వాటర్ ఫాల్, చుట్టూ కొండలు, లోయలు అన్నీ కనబడతాయి. ఇక్కడ చూసిన తర్వాత కిందికి వెళ్ళే వాళ్ళు కిందికి వెళ్తారు. మెయిన్ వచ్చిందే వాటర్ ఫాల్కి మ్యాక్సిమం అందరు వెళ్తారు అక్కడికి. ఫస్ట్ మాత్రం ఇక్కడ చూసుకొని కొన్ని ఫోటోలు దిగి, నార్మల్ ఫోటోలు దిగి వెళ్ళిపోతారు.
వాటి పంట పొలాలు,
ఇటు పక్క మాత్రం వ్యూ అయితే చాలా బాగుంది.
కొండ పొలం, కొండ వాటర్.
ఇటు కిందికి చూస్తే కొండలు, లోయలు ఉన్నాయి. ఆ పైనుంచే వచ్చే వాటరు అలా కిందికి ఇలా జారుకుంటూ కిందికి వెళ్ళిపోయి లోయలోకి వెళ్ళిపోతాయి.
ఎలా ఉందంటారు?
పైనుంచి మాత్రం ప్లేస్ చాలా బాగుంది. ఇప్పుడు మనం కిందికి వెళ్ళిపోదాం వాటర్ ఫాల్ దగ్గరికి.
ఇది చూడండి, చిన్నగా చూసుకుంటా పదాముదా. కానీ ఇది కూడా మంచిగా ఉంది, అది మిస్ కాడు.
నిజంగా బాగుంది ఇది.
డిఫరెంట్గా ఉంది.
చిన్నగా మళ్ళీ చెప్పులు కింద పడితే చిన్నగా. నువ్వు నార్మల్ చెప్పులు లేవా? హీల్స్ వేసుకొని దిగుతారా? మెల్లిగా నువ్వు మెల్లిగా మా చిన్న దిగు.
అంటే ఉండే ఫస్ట్ దగ్గర
పలహార పండ్లు
ఇదేనేమో, ఇదేంటిది?
కిందికి వచ్చేసాం. వాటర్ మాత్రం తక్కువ ఉన్నాయి, ఫ్లో ఒక సైడ్ తక్కువ ఉన్నాయి, ఒక సైడ్ కొన్ని ఎక్కువ ఉన్నాయి. అదే వర్షాకాలం అయితే చాలా ఎక్కువ ఉంటాయి, హెవీగా ఉంటాయి వాటర్. ఇలా కింద పబ్లిక్ అంతా కూర్చోరు, అక్కడ అంత సైడ్కే ఉంటారు. సో వింటర్లో కూడా తక్కువ ఉన్నాయి, వర్షాకాలం మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి.
క్లీన్ వాటర్,
నీట్గా క్లీన్గా ఉన్నాయి వాటర్, చల్లగా ఉన్నాయి. ముఖ్యంగా ఇవి కొండల నుంచి వచ్చే వాటరు, పొలాల నుంచి వచ్చే వాటర్ అది చల్లగా ఉన్నాయి.
చిన్నగా జాగ్రత్త. ఏ చల్లగా జాగ్రత్త. రెడీ, 1 2 3.
నా కాలు నీ కాలు
నా కాలు, నీ కాలు, నా కాలు, నువ్వు కాలు.
నా కాలు నువ్వు కాలు నువ్వు కాలు.
My friends, ఇది మా కాలే ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇవి మా కాలు ఫ్రెండ్స్,
ఇది మా చెయ్యి ఫ్రెండ్స్.
ఇవి కూడా మా చేతులు ఫ్రెండ్స్.
ఇటు నుంచి అటు వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం కానీ అది అవ్వదు, ఎందుకంటే ఆ బండల మీద కొంచెం పాకారు లేకుండా బండలు జారుతున్నాయి అక్కడక్కడ. సో పైన పోయేది వాటర్ అయినా కింద ఉండేది మాత్రం బండలు, జారితే మాత్రం మనకు జారి పడితే మాత్రం బాగుండదు. అందుకే జాగ్రత్తగా చూసుకొని దానిపైన నడవాలి. ఇటు సైడ్ కొన్ని వాటర్ ఉన్నాయి కానీ అటు సైడ్ మాత్రం కొంచెం ఫ్లో బాగుంది, తెల్ల వైట్ వస్తున్నాయి వాటర్, అందుకే అటు సైడ్ వెళ్ళాలని చూస్తున్నాం.
వెళ్ళాట వెళ్ళు
వాటర్ కూడా చాలా చల్లగా ఉన్నాయి, తక్కువ ఉన్నాయి కానీ చాలా చల్లగా బాగున్నాయి వాటర్.
ఎటు చూడు.
యాక్చువల్లీ అక్కడ వాటర్ కింద తడుద్దాం అనుకున్నాం కానీ ఇంక మనం వెళ్ళాల్సిన ప్లేస్ ఇంకా ఒక 3 ఉన్నాయి. ఇంకా అది 2 గంటలు 3 ప్లేస్ కవర్ చేయాలి, అందుకే ఇప్పుడు వెళ్ళట్లేదు, అందుకే ఇప్పుడు తడవట్లేదు. నెక్స్ట్ వాటర్ ఫాల్ కాడ తడుద్దాం. అయినా పబ్లిక్ కూడా తక్కువ ఉన్న కాడికి కూడా ఎవరు అంత వాటర్ దగ్గరికి వెళ్ళట్లేదు, జస్ట్ నిలబడి చూస్తారు అంతే. మేము సరదా కొద్దిసేపు అలాగా వాటర్ దిగి కొద్దిసేపు ఆడుకున్నాం.
పట్టుకొని కట్టి ఏం కాదు కానీ. నువ్వు వెళ్ళి ఇక్కడ ఫోన్ ఇచ్చి, నువ్వు ఫోన్ కట్టి. ఇదిగోండి.
కాలు ఇడికి ఇరిగిపోయేటట్టున్నాయి ఎక్కి దిగి.
అనంతగిరి నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ దూరంలో ఒక పార్క్ ఉంటుంది. అదే అడ్వెంచర్ పార్కు, మద్దగూడ అడ్వెంచర్ పార్క్ అంటారు దీన్ని. ఇందులో చాలా యాక్టివిటీస్ ఉంటాయి. ఇది అనంతగిరి నుంచి 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది రోడ్, మెయిన్ రోడ్ దగ్గర ఉంటుంది. అరకు వెళ్ళే మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది, రోడ్ పక్కన. సో మీరు ఈ ప్లేస్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. మెయిన్గా ఇది ఇందులో యాక్టివిటీస్ ఉంటాయి మొత్తం. అడ్వెంచర్ పార్క్ అంటారు ఇది. కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి, సైక్లింగ్. ఇది ఎంట్రీ. ఇక్కడ పర్సన్కి 20 రూపీస్ తీసుకుంటారు లోపలికి ఛార్జ్, అంటే సపరేట్గా ఎంట్రీకి 20 రూపీస్. అందులో ఏ యాక్టివిటీ చేసినా దానికి 200 ఉంది, 250 ఉంది, 150 అట్లుంది. సో పబ్లిక్ అయితే ఎవరు లేరు, మేమే ఉన్నాం. వాళ్ళు ఏదో చిన్న రిపేర్ చేస్తున్నట్టు. సో ఎక్కాల్సి వాళ్ళు ఏదో రిపేర్ చేస్తున్నారు. ప్రస్తుతం లోపలికి వెళ్ళి చూద్దాం, మొత్తం చూడొచ్చు అని చెప్పారు. అక్కడ కనబడేది డ్రాగన్ తోట. అక్కడికి వెళ్ళి చూద్దాం మనం. లోపల యాక్టివిటీస్ చాలా ఉంటాయి. ఆ యాక్టివిటీస్ సపరేట్ ఉంటాయి. Rope cycling, zip line, sky cycling ఇలాంటివి. సో అంటే పబ్లిక్ ఎవరు లేరు, ప్లస్ అందులో రిపేర్ చేస్తున్నారు. ఇప్పుడు అవన్నీ ఉన్నాయో లేవో తెలియదు. మేమైతే లోపలికి అయితే వెళ్ళాము, చూడమని చెప్పారు. అక్కడ డ్రాగన్ తోట ఉంది, అది కూడా చూడమని చెప్పారు.
చిన్నగా
కానీ అయితే ఇప్పుడు సైక్లింగ్ అడ్వెంచర్ అయితే ఏం లేదు అయితే.
అక్కడ మనం తోట, డ్రాగన్ పండ్ల తోట.
సో మేము కూడా మాకు కూడా టైం లేదు, చూసి నెక్స్ట్ కాఫీ తోట వెళ్ళిపోతాం.
ఈ రెండు కుక్కలు ఉన్నాయి, దుంకినాయి.
అడుగుందా కొండ వాటర్ కమింగ్
ఇది ఇదన్నమాట.
మాలు కలిపేది.
రవి కొండ.
Hi cuties.
కుక్కపిల్ల కుక్కపిల్ల. నేను వండుకోమని చెప్పలే, ఫోటో దిగుదాంలే.
మరి ఎందుకయ్యా దగ్గరకు?
ఏ లే లే లేవే.
కుక్క, చిన్న కుక్క పిల్ల పెడతారా?
ఏదన్నా కమింగ్. గ్లాస్ అడ్డమేసిర్రు.
ఏంటి? ఏం లేదు.
పదా బాబీ.
ఆగు. వద్దు వద్దు, ఎక్కువ వద్దు. అది షోకేస్ కట్టారు. తోట వాడుకోద్దాబా. కమన్.
తెలుసు నాకు, వాళ్ళ తెలుసు. కానీ చాలా ఎందుకంటే చిన్న
అరే నేను
ఫ్రూట్స్ లేవు ఇప్పుడే, కాయలు ఉన్నాయి.
కాయలు.
కాయలు కూడా లేవు ఇంకా.
కట్ చేస్తారు ఆల్రెడీ అన్ని.
మనం వచ్చి తెంపుకుంటాం కదా, అందుకే చేయబట్టారు.
అయినాయి, కట్ చేస్తారు. ఇంత రేటు ఎంత మిస్ అయినారో? నైట్ ట్రైన్ మిస్ అయినావు, మార్నింగ్ బుర్రా మిస్ అయినావు, తర్వాత అనంతగిరి మిస్ అయినావు.
ఒక్క మాట చెప్పాలంటే వెంకటాద్రి ఎక్స్ప్రెస్ మూవీ ఉందా?
నైట్ అంతా అనంతగిరి సినిమా ఏదది, వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమా చూపించరు.
వెంకటాద్రి ఎక్స్ప్రెస్.
మొత్తానికి వచ్చినా కదా, ఇప్పుడు ఏదో నాది.
అంత అయిపోయినాక రెండు అయిపోయినాయి.
మేము చాలా డిసప్పాయింట్ అయినాం అక్కడ నువ్వు లేవు ఒక్క ప్లేస్ లో అని.
మేము రెండు చూసినాము. ఇక్కడ వాటర్ ఫాల్స్ చూసినాము, అది బొర్రా కేవ్స్ చూసినాము.
ఇంకా ఈ దొంగ ఇప్పుడు చూడండి, ఈ అబ్బాయి దొంగ అబ్బాయి.
అందుకని ఎక్కువ తడవలేము వాటర్ దగ్గర. నువ్వు ఉంటే నెక్స్ట్.